చెప్పండి, ఎందుకు లేచారు తొందరగా?
సండే కాబట్టి.
అదే స్కూల్ ఉంటేనేమో 7 అయినా 7:30 అయినా లేపినా లేవకూడదు. ఈరోజు ఎందుకు లేచిర్రు? స్కూల్ లేదనే లేచిర్రు కదా. అంటే స్కూల్కి పోవాలంటే అంత భయమా? ఆ? చెప్పు, ఈరోజు హాలిడే అని లేచిరా?
ఏమో.
ఏమోనా? ఎందుకు లేచిర్రు ఈరోజు?
హాలిడే కాబట్టి ఆడుకోవచ్చు.
హాలిడే కాబట్టి ఆడుకోవచ్చు అని లేచిర్రు, టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. చెప్పు సాత్విక్, నిన్న మొన్న లేవకుంటే ఈరోజు ఎందుకు లేచినావు ఇంత తొందరగా?
సండే.
సండే అయితే తొందర లేవాలనా? నిన్న మొన్న స్కూల్ కోనికి లేపితే కూడా లేవకుంటే కదా. ఆ?
న్యాయం కాదు.
ఇప్పుడు ఈరోజు ఎందుకు లేస్తారు? ఎందుకు లేచిర్రు తొందరగా చెప్పండి.
రోజు పొద్దున్న 9 గంటలకు.
స్కూల్ లేకపోతే తొందర లేస్తారా?
సూపర్ ఉంటుంది ఈ చీర కడతా చూడు.
ఇక్కడ ఎంతసేపు టీవీ చూస్తారు? హోంవర్క్ చేయరా? ఆ? ఆ? స్కూల్ ఉన్నప్పుడేమో ఎంత పిలిచినా లేవరు. ఇప్పుడేమో 7 o'clock లేచి కూర్చున్నావు. లేవు, హోంవర్క్ తీయండి, తీయండి, తీయండి బుక్స్ తీయరా బాగా. ఏయ్, నడు వింటూ, ఎటు పోతున్నావు నువ్వు అక్కడ? నువ్వు ఫస్ట్ రా. ఏంది బుక్స్ తీయండి, పొద్దున్న లేచి నుంచి టీవీ చూస్తారా అంటే బయటికి పోతారా కనిపించకుండా? బయటికి ఎక్కడికి? నాని ఇటురా నువ్వు. నేను చూపిస్తున్నా అన్నీ, ఇట్లనే వీడియో చేస్తాను మీరు చదవకపోతే. నడు వింటూ, కమ్ here. ఆడ ఎందుకంత కోపం? ఆ? మరి నిన్న ఈరోజు ఎందుకు లేచినావు? 12 వరకు పడుకునేది ఉంటే 10 వరకు ఎందుకు లేచినావు అప్పుడే? స్కూల్ లేదా అని టీవీ చూద్దామని లేచినావు కదా. ఫోన్ తీయంగానే దాచుకుంటున్నారు. ఇట్లా వేస్తే ఇప్పటి నుంచి అన్ని వీడియోలో తీసి పెడతా, మీరు ఎట్లా వేస్తే అట్లా.
చెప్పు.
ఏం చెప్పాలి? ఏం వింటూ సిట్ రైట్ కూర్చో. అదే నాకు రాసాడి. నీకేం కావాలి?
ఇది చెప్పు.
ఏంది అది?
ఇది చెప్పు.
ఏమైంది నీకు? నిన్న టీచర్ చెప్పలేదా? చెప్పండి, ఎందుకు హోంవర్క్ ఇచ్చింది మరి? ఆ? ఇప్పుడు నేను ఏం చేయలేను, నిన్న చెప్పింది నువ్వే రాయి. చెప్పు, నాకు అర్థం కావట్లేదు మరి. నాకు తెలియదు, నేను ఇంగ్లీష్ మీడియమా, నేను తెలుగు మీడియం చదువుకున్నా. మ్యాథ్స్ అంతా ఇంగ్లీష్లో ఉంది, నేనేం చేయాలి మరి? ఇది టీచర్ని అడుగుదు, వేరే హోంవర్క్ తీసుకురా పో, చెప్తా పో. పో.
ఏం తెచ్చిర్రా?
పతంగి.
ఎందుకు కైట్ ఇప్పుడు?
ఎగిరేయడానికి.
డబ్బులు ఎందుకు తీసిర్రు?
మొత్తం ఉండే.
మీ తన గలబుడ్లకి వెళ్ళి తీసిరా మళ్ళీ?
వాళ్ళు నోటేసి చిక్కలు తీసుకున్నాం.
నోటు ఇవ్వడం ఏంది, చిక్కలు తీసుకోవడం ఏంది? ఈ దారం వస్తుంది అసలు మీకు కట్టనికే?
కట్టేసినాం.
ఆ?
కట్టేసినాం.
ఇప్పుడు ఏడెగరేస్తారు అది?
పైన.
అసలు అది మాంజ దారం ఉందా?
మంట లేకుండా ఎగురుతుంది ఇప్పుడు ఎవరు కట్ చేస్తారు?
అంటే మీరు ఇప్పుడు చదువుకోమంటే ఇక్కడ రా నువ్వు, ఇట్రా ఫస్ట్. చదువుకోమంటే ఇప్పుడు కైట్ ఎవరు తీయమన్నారు నేను? ఆ? బుక్స్ బ్యాగులు ఆడ పెట్టి కైట్కి ఎవరు పోమన్నారు మిమ్మల్ని? చెప్పు చెప్పు, టెల్ you.
అయిపోయింది మాకు.
హోంవర్క్ అయిపోయిందా? ఇట్రా, హోంవర్క్ అయిపోయిందా? బాటిల్ ఏం చేస్తావు?
చూస్తాము.
సుడతారు, బాటిలే దొరికినా సుట్టనికే.
ఏమో.
అక్కడెక్కడ? ఇగో బ్యాగులు ఈడ పెట్టి ఏ సర్దు పెట్టిరా బుక్స్?
అయిపోయింది.
నిన్ను ఎవరు తీయమన్నారు మనీ గలబుల్ల పైసలు?
ఏం చేసినా?
ఎందుకు తీసిన?
నాకనైతే 10 రూపీస్ ఉండే, నేను అవి తీసుకున్నా. అమ్మి కదా.
గలబుడ్లు వేయడం ఎందుకు, తీయడం ఎందుకు? ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి కొట్టినా కూడా గలబుడ్డి తీస్తే. ఆ? చెప్పు, ఎందుకు అట్లా చేస్తున్నావు? గలబుడ్లకి వెళ్ళి ఎందుకు తీస్తున్నావు పైసలు? ఇప్పుడు కైట్ ఏడవో ఎగరేస్తావు?
పైన.
వస్తుందా ఇప్పుడు నీకు? ఎగరే నీకు వస్తుందా? తీయనైతే తీయండి, ఇంకోసారి పైసలు చెప్తా. నేను ఇట్లా తీస్తా వీడియో. మీరు చేసేసి మీరు ఎట్లా చేస్తే నేను అవన్నీ పెడతా, అప్పుడు గలీజ్గా ఉంటుంది. ఇప్పుడు హోంవర్క్ ఇడిచిపెట్టి, రీడింగ్ ఇడిచిపెట్టి, ఇప్పుడు నేను ఇంటి దగ్గరికి ఎవరు పొమ్మన్నారు? పోతున్నారు.